Hi viewers, welcome to seventy M M by S S Media. సాధారణంగా హీరోల కొడుకుల్ని హీరోలుగా ఆదరించే ప్రేక్షకులు వారి కుమార్తెలను మాత్రం హీరోయిన్స్గా అంగీకరించరు. ఎందుకంటే వారిని తమ ఫ్యామిలీ మెంబర్స్ లాగా భావిస్తారు కాబట్టి. తమ ఇంట్లో అక్కలాగానో చెల్లిలాగానో భావించే తమ అభిమాన కథానాయకుడి కూతురు వేరే వాళ్లతో డ్యూయెట్స్ పాడడం లాంటివి సహజంగానే నచ్చవు. పక్క భాషల వారి సంగతి పక్కన పెడితే మన తెలుగువారు మాత్రం ఈ విషయంలో చాలా గట్టిగా ఉంటారు. వారి దెబ్బకు ఎంత స్టార్ హీరో అయినా తమ నిర్ణయం మార్చుకోవాల్సిందే. అలాంటి సంఘటనే ఒకటి సూపర్ స్టార్ Krishna గారి విషయంలో జరిగింది. Krishna గారి కుమార్తె Manjulaకు హీరోయిన్ అవ్వాలనే కోరిక, మంచి నటిగా గుర్తింపు పొందాలనే ఆరాటం. అదే విషయం తన ఫాదర్ Krishna గారికి చెప్తే ముందు కొంత తటపటాయించినా చివరకు ఓకే చెప్పేశారు Krishna. ఫ్యామిలీ మూవీస్ బాగా తీస్తూ హీరోయిన్స్ ని పద్ధతిగా చూపెడుతున్న ఎస్వి కృష్ణారెడ్డి గారిని పిలిపించి తన కుమార్తెను హీరోయిన్ గా పరిచయం చేయాలని చెప్పారు. ఎస్వి కృష్ణారెడ్డి వెంటనే ఒప్పేసుకున్నారు. అప్పటికే ఆయనకు Balakrishnaని డైరెక్ట్ చేసే అవకాశం వచ్చింది. ఆ సినిమాలో బాలయ్య పక్కన హీరోయిన్ గా ఇంట్రొడ్యూస్ చేద్దాం అనుకున్నారు. Balakrishna కూడా ఈ కొత్త అమ్మాయికి ఓకే చెప్పేశారు. అలా Balakrishna, Manjula హీరో హీరోయిన్స్ గా ఎస్వి కృష్ణారెడ్డి డైరెక్షన్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టాప్ హీరో మూవీ అనౌన్స్ అయింది. అయితే ఈ వార్త చూసిన Krishna గారి ఫ్యాన్స్ నానా బీభత్సం చేశారు. Manjula గారిని అస్సలు హీరోయిన్ గా ఒప్పుకోలేమని గొడవ చేశారు. Krishna, గుంటూరు జిల్లాల నుండి ఏలూరు, కాకినాడ, వరంగల్ ఇలా పలు ప్రాంతాల నుండి Krishna గారి ఫ్యాన్స్ హైదరాబాద్ వెళ్లి పద్మాలయ స్టూడియో ముందు రచ్చ రచ్చ చేశారు. దీంతో Krishna వారితో మీటై ఎంత నచ్చ చెప్పినా వారు వినలేదు. దాంతో Krishna గారు Manjulaకు విషయం చెప్పడంతో ఆవిడ కూడా అభిమానుల మనోభావాలకు అనుగుణంగా తన నిర్ణయాన్ని మార్చుకున్నారు. తర్వాత పత్రికాముఖంగా Manjula గారు సినిమాల్లో హీరోయిన్ గా యాక్ట్ చేయడం లేదంటూ ప్రకటన ఇచ్చారు Krishna. అప్పుడు గాని సూపర్ స్టార్ అభిమానులు శాంతించలేదు. తర్వాత Manjula గారి స్థానంలో సౌందర్యని తీసుకుని టాప్ హీరో మూవీ చేశారు ఎస్వి కృష్ణారెడ్డి.